హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో నేను బాగోవాలి. నేను కొన్ని దేవుడి యాత్రలకు వెళ్ళడం జరిగింది. తిరుపతి, విజయవాడ, తర్వాత ఇంకా చిన్న చిన్న గుళ్ళకి వెళ్ళడం జరిగింది. ఆ దేవుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. నేనైతే అందరి గురించి అలాగే దండం పెట్టాను, అలాగే నా కుటుంబం గురించి కూడా దండం పెట్టాను. మీ అందరూ బాగోవాలి, అందులో నేను బాగోవాలి ఫ్రెండ్స్. నా వీడియోలు సపోర్ట్ చేస్తున్నారు, నేను చూస్తున్నాను. Thank you friends. Comment పెడుతున్నారు, అయితే నేను సమాధానం చెప్పట్లేదని అనుకోవద్దు ప్లీజ్. నేను చూస్తున్నాను, మీరు ప్రతి ఒక్కరు కామెంట్ పెడుతున్నారు. నాకు సపోర్ట్ చేసిన వారందరికీ ధన్యవాదాలు. శుభ సోమవారం, కార్తీక మాసం సోమవారం. Thank you friends. అందరికీ, యూట్యూబ్ వారికి, నాకు సపోర్ట్ చేసిన వారికి అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. ప్లీజ్.